Hi viewers, welcome back to my channel Learn To Earn with J K. అందరికీ నమస్కారం. ఇప్పుడు మన ముందు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ హస్త సాముద్రికులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు మన ముందు ఉన్నారు. ఈయన అంతర్జాతీయ దుర్గా చైతన్య ఇటువంటి గొప్ప సంఘానికి అధ్యక్షులుగా వహిస్తూ ఉన్నారు. అలానే ఎన్నో పథకాలు, ఎన్నో బిరుదులు సాధించిన మన వికట కవి ముల్లపూడి సత్యనారాయణ గారు మన స్టూడియోకి విచ్చేయడం మనకి చాలా అదృష్టం. ఎటువంటి రాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వారు ఎటువంటి దానం చేయాలి, ఎటువంటి జపం చేయాలి, ఎటువంటి మంత్రం పఠించడం వల్ల వారు శుభ ఫలితాలను పొందుతారు, అలానే వారు ఎటువంటి దోషాలు కలగబోతున్నాయి, ఆ దోషాల నివృత్తి కోసం ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి దానాలు చేయాలి, వీటి గురించి మనం క్లుప్తంగా మన ముల్లపూడి సత్యనారాయణ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం నాయన. మకర రాశి, ఈ మకర రాశి వారికి చక్కగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. మరి ఈ మకర రాశి వారు చాలా సెల్ఫ్ డిసిప్లిన్డ్ పర్సన్స్, ఆత్మవిశ్వాసం కలిగినటువంటి వాళ్ళు. మరి వీళ్ళంతా కూడా ఒక ప్రిన్సిపల్స్గా ఒక అడ్మినిస్ట్రేషన్లో చక్కగా ఉంటూ ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. పట్టిన పట్టును ఈ ఫిబ్రవరి నెలలో వదిలే సమస్య లేదు, అసలు మామూలుగానే వదలరు వీళ్ళు. కాకపోతే వీళ్ళకి మైనస్ పాయింట్ ఒక్కటే ఏంటంటే ఏలినాటి శని జరుగుతుంది. ఆ ఏలినాటి శని త్వరలో వెళ్ళిపోతుంది కాబట్టి ఎన్ని వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలు అన్నీ బాగుంటాయి. జీతభత్యాలు పంచమగురుడు వల్ల మీకు అద్భుతంగా ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది. పిల్లల నుంచి చక్కటి మనశ్శాంతి, పిల్లల దగ్గర నుంచి సంపాదన, ఇవన్నీ కూడా ఉంటాయి. పిల్లలకి మీరు కోరుకున్నట్టుగా మీరు కోరుకున్నటువంటి సంబంధాలతో వివాహాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాకపోతే ఎన్ని సౌకర్యాలున్నా ఎంత ఇది ఉన్నా ఏలినాటి శని కాబట్టి మిమ్మల్ని పీడిస్తూనే ఉంటుంది, మీ ఆత్మను పీడిస్తూనే ఉంటుంది. ఏదో కోల్పోయిన వాడుగా, ఏదో లోపంగా, ఏదో ఎప్పుడు ఏదో ఒకటి ఉన్నట్టుగా ఇది పీడిస్తుంది. ఇది ఏలినాటి శని యొక్క ప్రభావం. కాబట్టి దీనికి ఏం భయపడకండి. అలాగే మకర రాశి వాళ్ళ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇటువంటి వాళ్ళు మీ మీ స్వయంకృతాపరాధాల వల్లే మీరు మీ భార్యను వద్దనుకుంటున్నారు, లేదా మీ భర్తలను వద్దనుకుంటున్నారు. మరి ఇటువంటి వాళ్ళు మీకు ఎలాగైతే పేషెంట్కి మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పేషెంట్ పొజిషన్ తెలీదో, మన పిచ్చోడు ఎప్పుడు కూడా తాను పిచ్చోడు అని అనుకోడు. కాబట్టి ఆ విధంగా ఏలినాటి భార్యాభర్తల మధ్య ఏలినాటి శని ప్రభావం వల్ల విడిపోయినటువంటి వాళ్ళు మీకు స్వతంత్ర నిర్ణయాలు తీసుకునేటటువంటి సామర్థ్యం ఉండదు. కాబట్టి గుడ్డిగా మీరు ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది వినండి, పోలీస్ ఆఫీసర్లు చెప్పేది వినండి, అలాగే మీ ఇంటి మీ బంధువులు, మీ తల్లిదండ్రులు, మీ పెద్దలు చెప్పేది వినండి. మరి అలాగే చక్కగా మీ యొక్క లర్న్డ్ కౌన్సిల్స్ లాయర్లు చెప్పినట్టు వినండి. బ్రహ్మాండంగా మీ ప్రాబ్లం సెట్ అయిపోతుంది. ఇక అదేవిధంగా మీరు కోరుకున్నటువంటి విడాకులు మీకు మంజూరు అవడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు ఏది కోరుకుంటే అది అవుతుంది. కాబట్టి వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఇనప వ్యాపారం జోలికి వెళ్ళొద్దు, ఆయిల్ వ్యాపారం చేయొద్దు. ఇక ఫుడ్, ఇలాంటి బట్టల షాపులు, ఇలాంటి బిజినెస్లు పెట్టండి, కళ్ళజోడు షాపులు పెట్టండి, మరి హాస్టల్స్ పెట్టుకోండి, పబ్స్, రెస్టారెంట్స్ పెట్టుకోండి, లిక్విడ్ వ్యాపారాలు పెట్టుకోండి. అతి త్వరలో మీరు పైకి రావడానికి అవకాశాలు ఉంటాయి. చాలామంది ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇప్పుడు అంతా కూడా దొంగ బాబాలు, దొంగ కపట బ్రాహ్మణ, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు వచ్చారు కాబట్టి దొంగ పీఠాలు పెట్టుకోండి, చక్కగా దొంగ ఆశ్రమాలు పెట్టుకోవచ్చు. మీరు ఇది కూడా బిజినెస్ అయిపోయింది, ఏం ప్రాబ్లం లేదు. కాబట్టి ఇదివరకు ఏంటి ఏం చేసేవారు, మామూలుగా టీ స్టాల్ పెట్టమంటే ఆ టీ స్టాల్ అండి, సాఫ్ట్వేర్ కంపెనీ పెడతానండి అంటారు. అట్లా కాదు, ఇప్పుడు పీఠాలు కూడా వందలు అయిపోయినాయి. కాబట్టి మీరు ఇది కూడా ఒక టెంపుల్ కట్టుకోండి శుభ్రంగా. ఈ విధంగా మీకు చక్కగా అనే ఈ బిజినెస్లన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా సూట్ అవుతాయి. అదేవిధంగా మంత్రోపాసన అనేటటువంటిది చాలా అవసరమైనటువంటి ప్రక్రియ మకర రాశి వారికి. ఇది శనికి సంబంధించినటువంటి రాశి కాబట్టి చక్కగా ఎంత సాధన చేస్తే మీకు అంత కలిసి వస్తుంది. శత్రువులపై మీరు ఆధిపత్యం సంపాదిస్తారు. కాకపోతే కఠినంగా మీరు మాట్లాడటం అనేటటువంటి జరుగుతుంది. అయినప్పటికీ ఇప్పుడు దాంట్లో ఒక అర్థం ఉంటుంది, ఒక పర్థం ఉంటుంది. ఇతరులు మిమ్మల్ని అర్థం చేసుకునే దిశగా వెళ్తారు. అయితే మీరు ఎంతమందికి మంచి చెప్పినప్పటికీ కూడా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది కాబట్టి మీకు మాటలకి రివర్స్ గేర్లో అవతల వాళ్ళు అర్థం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం వీలున్నంత వరకు ఈ రాశివారు కాస్త మౌనంగా ఉండడము, తర్వాత ఇతర వ్యాపారస్తులతో కానీ, ఇతర మన కొలీగ్స్తో కానీ, మన సబార్డినేట్స్తో కానీ మనం చాలా జాగ్రత్తగా పొదుపుగా మాట్లాడుతూ ఉండడం వల్ల మనకి మంచి కలిసి వస్తుంది. ఇక నిద్ర లేమితో మీకు ఈ యొక్క మకర రాశి వారు బాధపడడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏమీ ఆలోచించకండి. రాహు మూడో ఇంట్లో ఉండడం వల్ల మీకు చక్కటి మీ సోదరుల డెవలప్మెంట్ అనేటటువంటి కనబడుతుంది. విదేశాలకు మీరు వెళ్తారు, విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో మీ అందరికీ కూడా సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా మనకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణునికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే జమ్మి చెట్టు దగ్గరికి పోండి, జమ్మి చెట్టుకు నీళ్లు బాగా పోయండి, ప్రదక్షిణాలు చేయండి. ఊరికనే ప్రదక్షిణాలు చేయమని చెప్తూ ఉంటారు కాబట్టి నీటి నీరు పోసి మీరు ప్రదక్షిణాలు చేస్తే ఎక్కువ ఫలితాలు మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే తంత్ర జ్యోతిషం ప్రకారము మీరు చక్కగా తెల్ల జిల్లేడి వేరుతో తయారైనటువంటి వినాయకుడిని మీరు తీసుకొని, అలాగే కాకి ఈకను తీసుకొని మీరు నెమలి నెమలి పెంచను మీ ఇంట్లో పెట్టుకోవడం, ఈ కాకి ఈక ద్వారా విద్వేషణ విద్యలో మీరు సిద్ధులైపోతారు. కాబట్టి విద్వేషణ మంత్రమైనటువంటి ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు చేయడం ద్వారా చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.